అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎంపీ మిథున్ రెడ్డి గారిని మొన్న ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం, ఆయనకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం ఇవన్నీ జరిగాయి. సో ఒక ఎంపీ స్థాయి ఉన్నటువంటి నాయకుడిని కొన్ని ఫెసిలిటీస్ అయితే జైల్లో ఉంటాయని చెప్పేసి కోర్టులో కూడా ఆ ఫెసిలిటీస్ ఏసీబీ కోర్టులో ఆయన కల్పించాలని చెప్పేసి ఏసీబీ కోర్టు అయితే ఆ రోజే చెప్పడం అయితే జరిగింది. సో మిథున్ రెడ్డి గారికి అయితే ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఫెసిలిటీస్ ఏవి కూడా కల్పించట్లేదంట. సో న్యూస్ పేపర్ దగ్గర నుంచి కొన్ని కొన్ని ఫెసిలిటీస్ అయితే ఆయనకి ఇవ్వట్లేదని చెప్పేసి మిథున్ రెడ్డి గారి ఒక న్యాయవాదులు ఏసీబీ కోర్టులో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే A C B court Rajahmundry central jail అధికారులతో మాట్లాడి మిథున్ రెడ్డి గారికి ఆయనకు ప్రత్యేకంగా ఒక గదిని కేటాయించాలి. సో ఒక కమోడు, ఒక సహాయ ఒక సహాయకుడిని ఆయన దగ్గర ఉంచాలని చెప్పేసి వాళ్ళకి ఏసీబీ కోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారిని మీరు ఈరోజు ఏసీబీ కోర్టులో హాజరు కావాలని చెప్పేసి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో నిజంగా చూసుకుంటే లోక్సత్తా నేత అయినటువంటి మిథున్ రెడ్డి గారికి మరి ఫెసిలిటీస్ లేకుండా ఆయన్ని జైల్లో కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే మరి నిజంగా ఈ అరెస్టు ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. రాజకీయంగా ఉన్నతంగా ముందుకు వెళ్ళే అతన్ని తీసుకొచ్చి మూడు సార్లు ఎంపీగా గెలిచినటువంటి అతన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధించడం అనేది నిజంగా మరి ఎలాంటి చర్యగా భావించవచ్చు. అయితే ఏవైతే ఎంపీకి ఫెసిలిటీస్ ఉంటాయో ఆ ఫెసిలిటీస్ కూడా ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి జైలు సిబ్బంది ఆయన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో మిథున్ రెడ్డి గారి న్యాయవాదులు ఏసీబీ కోర్టులో ఫిర్యాదు చేసి కోర్టులో వాళ్ళు మాట్లాడడం. సో ఈరోజేమో కోర్టు అధికార జైలు అధికారుల్ని ఏసీబీ కోర్టులో హాజరుపరచాలని చెప్పేసి ఏసీబీ కోర్టు అయితే వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో చూడాలి మరి మిథున్ రెడ్డి గారికి ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ కల్పిస్తారో చూడాలి. ఎందుకంటే ఎవరైనా నాయకులు కానివ్వండి, అక్కడ రెండు బ్లాకులు ఉంటాయి. ఆ బ్లాకుల్లో ప్రత్యేకమైనటువంటి గదులు కూడా ఉంటాయి.